ఆరాధనకు సహాయకరంగా ఉదయకాల వేళలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. 1-2. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. ఉదయకాల వేళలో ఆకాశ మహాకాశములు కలుగచేసిన గొప్ప దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు, సర్వకృపానిధి మా దేవుడు, కోట్లాన కోట్ల దూతలతో కొనియాడబడుతున్న గొప్ప దేవుడు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని పిలువబడినటువంటి దేవుడు, వేల్పులలో ఆయన వంటి వారు ఎవరు కూడా లేరు. పరిశుద్ధతను బట్టి ఆయన మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి ఆయన పూజ్యుడు. అటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మరొక ప్రభు దినంలో ఆయన బల్లకు సమీపించి ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనును అని చెప్పేసి చూస్తుంటున్నాం.
అవును, మనము ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు. జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు ప్రేమలో ఆయన నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. మనం మన ప్రభు అయిన Jesus Christ యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఆయన ఎంతగానో స్తుతించాలి. భూ సంబంధమైనదే కాదు, కానీ పరసంబంధమైనటువంటి ఆశీర్వాదమును కూడా మనకు ఆయన అనుగ్రహించాడు. జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకున్న ఆయన నమ్మదగిన దేవుడు, ఏర్పాటు చేసుకున్న ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడు, ఏర్పాటు చేసుకున్నటువంటి ఆయన సర్వోన్నతుడైనటువంటి దేవుడు. అటువంటి దేవుణ్ణి ఉదయకాల వేళ స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించే భాగ్యాన్ని అనుగ్రహించాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే పరిమళ వాసనగా ఉండుటకు, అవును, ఉదయకాల వేళలో మనం అర్పించే అర్పణ పరిమళ వాసనగా ఉండాలి. విరిగి నలిగిన హృదయముతో ఆయన మనము స్తుతించాలి. మనందరి కొరకై ఆయన నలక కొట్టబడ్డాడు. మనందరి కొరకై ఆయన హేళన చేయబడ్డాడు. మనందరి కొరకై అవమానము పొందాడు. అది మనము పొందవలసి ఉంటుండగా, నీవు నేను పొందవలసి ఉంటుండగా, మనమందరము గొర్రెల వలె దారి తొలగిపోయినప్పుడు ఆ యొక్క స్థితి నుండి తప్పించడానికి దేవుడు ఆయన తను తను తగ్గించుకొని ఆయన సెలవుకు అప్పగించుకున్న విధానాన్ని మనం చూస్తాం. యెషయా గ్రంథంలో మనం చూస్తాం కదా, నలగ కొట్టబడ్డాడు, హేళన చేయబడ్డాడు. ఆ యొక్క ఆయన నల కొట్టకపోయినట్లయితే మనకి ఈ యొక్క భాగ్యము లేదు. ఇక్కడ మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము 53వ అధ్యాయము, అతని నలకొట్టుటకు యెహోవాకిష్టమైంది. అతడు తన్ను తాను అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూచును అని చెప్పి ఆయన ఎటువంటి రూపము కలిగిన వాడు, సౌందర్యము కలిగిన వాడు, ఎటువంటి గుణగణములు కలిగిన వాడు అంటే ఆయన గుణగణాలు ఎంతో గొప్పవిగా ఉంటుంది.
అర్పణగా అర్పించుకున్నాడు. పరిమళ వాసనగా, దుర్వాసన కొడుతున్నటువంటి మనల్ని పరిమళ వాసనగా చేయుట కొరకు, దుష్టలోకములో ఉన్నటువంటి మనల్ని, దుష్టులమైనటువంటి మనల్ని, పాపులమైనటువంటి మనల్ని, శత్రువులమైనటువంటి మనల్ని ఆయన ఎంతగానో ప్రేమించాడు. ప్రాణము పెట్టునంతగా మనల్ని ప్రేమించాడు. ఆయన నలగకొట్టబడ్డాడు, హేళన చేయబడ్డాడు. ఇక్కడ గమనిస్తే అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించవాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉన్నట్లుగా. ప్రేమైన వారులారా గమనించాడు, మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. మనమందరము చేసి మనందరి క్రియలను, మనందరి పాపములు ఆయన మోసుకొని వెళ్ళాడు. అదిగో ఆ కలవరిగిరి వరకు మోసుకొని వెళ్ళాడు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోయినప్పుడు మనం చూచాడు. అక్కడ గమనిస్తే మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగింది. దుర్వాసన కొడుతున్నటువంటి మనల్ని, శత్రువులమైనటువంటి మనల్ని, ఊరి వెలుపలమైనటువంటి మనల్ని ఆయన చూచి ప్రేమించి, ఆ పరిశుద్ధమైన రక్తాన్ని మన కొరకు కార్చాడు. ఆ రక్తధారలు మన ప్రతి పాపమును కడిగాడు. ఈ లోకంలో తన జీవితము ద్వారా క్రీస్తు మనకొక మాదిరి ఉంచిపోయాడు. పేతురు వ్రాసిన మొదటి పత్రికలో మనం చూస్తాం కదా, పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. క్రీస్తు మన కొరకు బలి అయినట్లుగా చూస్తున్నాడు. క్రీస్తు బలి పరిమళ వాసన అయింది. పరిమళ వాసన గల బలి, దహన బలి. ఆది కాండంలో మనం చూస్తాం కదా, ఆది కాండము 8వ అధ్యాయము, ఆది కాండము 8వ అధ్యాయము 20, 21 వచనములు. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోను పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను అని చెప్పి చూస్తున్నాడు. ఇక్కడ గమనిస్తే నోవాహు అక్కడ బలిపీఠము కట్టాడు, యెహోవాకు బలిపీఠము కట్టాడు. పవిత్రమైన పశువులు, అంతేకాదు, పవిత్ర పక్షులన్నిటిలో కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలిగా అర్పించిన విధానాన్ని మనం చూస్తుంటాం. పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి ఆయన ఆ యొక్క ప్రభు సన్నిధిలో మనం చేరి ఉంటుండగా, ఆయన సన్నిధిలో ఆయన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె చేర్చబడి ఉంటుండగా, ఆయన కోరిన ఆరాధన, ఆయనకు మెచ్చిన ఆరాధన, ఆయనకు ఇంపైన సువాసన కలిగినటువంటి ఆరాధన మనం చేయాలి. నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పక్షులన్నిటిలోను కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించాడు. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రాణించి అనే మాట మనం చూస్తుంటున్నాం. లేవ్యాకాండంలో కూడా మనం గమనించినట్లయితే, లేవ్యాకాండం 1వ అధ్యాయం 9వ వచనంలో కూడా గమనించినట్లయితే అక్కడ కూడా యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి అగునట్లు అని చెప్పి చూస్తాం. యెహోవాకు ఇంపైన వాసన, యెహోవా అనగా ఉన్నవాడు అనువాడు అని చెప్పేసి మనం చూస్తాం. యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి అర్పించినట్లుగా మనం చూస్తుంటున్నాం. కానీ అంతే మాత్రమే కాదు, ఇదే 13వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 13వ వచనంలో కూడా దాని యంత్రములను కాళ్ళను నీళ్లతో కడగవలెను. అప్పుడు యాజకుడు దాని అంతయు తెచ్చి బలిపీఠము మీద దాన్ని దహింపవలెను. అది దహన బలి అనగా యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము అని చెప్పి చూస్తాం. ఇంపైన సువాసన గల. 14వ వచనంలో కూడా అక్కడ గమనించినట్లయితే అతడు యెహోవాకు దహన బలి అర్పించున్నది ప్రతి జాతి పక్షుల్లోనిదై ఎడల తెల్ల గువ్వలలో నుండి కానీ పావురపు పిల్లల నుండి కానీ దాన్ని తేవాలను అని చెప్పి చూస్తుంటాం. 17వ వచనంలో చూస్తే అక్కడ కూడా గమనించినట్లయితే యాజకుడు బలిపీఠము మీద అనగా అగ్ని మీద కట్టెలపైని దాన్ని దహింపవలెను. అది దహన బలి అనగా యెహోవాకు ఇంపైన సువాసన కలిగినటువంటి బలి. యాజకుడు బలిపీఠము మీద అనగా అగ్ని మీద కట్టెలపైని దాన్ని దహింపాలి. అది దహన బలి, యెహోవాకు అది ఇంపైన సువాసన కలిగినటువంటి బలిగా చూస్తాం. పాత నిబంధన యాజకులు బలి పశువులను బలిగా అర్పించేవారుగా. యాజకులు వేరు, బలి పశువు వేరు. మనం గమనించినట్లయితే క్రీస్తు యాజకుడు, మన ప్రధాన యాజకుడు, ఆయనే బలి పశువుగా, ఆయనే మన నిమిత్తమై అపరాధములతో పాపములతో చచ్చిపోయినటువంటి మన నిమిత్తమై, ఆయన మన నిమిత్తమై సిలువలో నలగ కొట్టబడ్డాడు, హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, గ్రుద్దబడ్డాడు. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం చదువు. మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగును గాక. ఆమెన్. ఆయన మనల్ని తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేశాడు. మనల్ని ప్రేమించాడు, తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి, అనగా కడిగిన వానికి, ఆయనకు మహిమ ఘనత ప్రభావములు వచ్చినట్లుగా మనము ఆయన ఆరాధించాలి. ఈ ఉదయకాల వేళలో పరిమళ దుర్వాసన కొడుతున్నటువంటి మనల్ని, అపరాధులమైనటువంటి మనల్ని, ఎన్నికలైనటువంటి మనల్ని ఆయన సన్నిధిలో కూర్చొని స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించాడు. ఎందుకంటే మన పాపములన్నీ కూడా పరిశుద్ధమైన అమూల్యమైన రక్తముల మన ప్రతి పాపమును కడిగి మనల్ని ఏం చేశాడు? యాజకులుగా చేశాడు, రాజులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు, నీతిమంతులుగా చేశాడు. ఆయన ఆరాధించే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. అర్పణ మనం అర్పించే అర్పణ ఎలా ఉండాలంటే యెహోవాకు ఇంపైన సువాసన కలిగినది కా ఉండాలి. ఇంపైన సువాసన కలిగినది కావు. మనము సమర్పించుకొని మనం తగ్గించుకొని విధేయులమై ఆయన బల్ల చుట్టూ ఆయన శరీరముకు సాదృశ్యమైనటువంటి రొట్టెలు, ఆయన రక్తములకు సాదృశ్యమైన పాత్రలు ఆయన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె చేర్చబడి ఆత్మతో సత్యముతో ఆరాధించి పూజించి నమస్కరించవలసిన వారము. క్రీస్తు అర్పణ అదెంతో పరిమళ వాసనగా ఉంది. మరి నీ కొరకు నా కొరకు అంతగా నలగకొట్టబడి, హేళన చేయబడి, వృద్ధబడి, కొట్టబడినటువంటి పరిమళ వాసన కలిగినటువంటి ఆయన మన కొరకై ఆయన అర్పించుకున్నటువంటి అర్పణను జ్ఞాపకం చేసుకుని ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 23, 24 వచనం చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్ర ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి. అవును, ఈ ఉదయకాల వేళలో ప్రభు బల్లకు సమీపించినటువంటి మనము ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆగ్రహించే ఆ అర్పణ స్తుతి హృదయముల నుంచి విరిగి నలిగిన హృదయముతో ఆయన స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటుంది.